హలో అండి, నమస్తే. నేను నాగమణి, Neelima Garden స్వాగతం. ఈరోజు మన వీడియో ఏంటంటే, మనం వంగనారు నాటుకొని రెండు వారాలు అయింది కదండి. ఇప్పుడు ఈ దశలో మనం ఎలాంటి ఎరువు ఇస్తే మొక్క బలంగా దృఢంగా పెరిగి ఎక్కువ స్టెమ్స్ వచ్చి మనకి ఎక్కువ కాపు వస్తుందో ఆ ఎరువును మీకు మీకు ఈరోజు చూపిస్తానండి. అలాగే కొంచెం ఆకుకూర ఉంది, కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇది డిఏపి అండి. ఇది మొక్క ఏపుగా ఎదగడం కోసం మనం చిన్నదా చిన్న మొక్క దశలోనే మనం ఈ ఎరువు ఇచ్చినట్లయితే మనకి మొక్క బలంగా దృఢంగా పెరుగుద్దండి. ఎక్కువ స్టెమ్స్ వస్తే మనకి ఎక్కువ కాపు వస్తుంది కదండి. ఇప్పుడు ఈ దశలో మనం మన మొక్కలకి ఏ మోతాదులో ఎంతెంత ఇవ్వాలి అన్నది ఈరోజు మనం మీకు చూపిస్తాను నేను, రండి. అలాగే ఇదిగోండి, నేను మీకు మొన్న చెప్పాను కదండి, ఇది వైట్ brinjal నా దగ్గర సీడ్స్ తెచ్చాను వెయ్యాలని చెప్పాను కదా, అవి వేసానండి. ఇవి మన కోడిగుడ్డు వంకాయ ఉంటుంది కండి, తెల్లగా తెల్ల కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది కదా వంకాయ, ఆ సీడ్స్ అండి ఇవి. రెండు వారాలు అయింది వేసి, ఈ సైజ్ అయినాయి. ఒక వారం ఆగి మళ్ళీ ఇవి కూడా నాటుకుందామండి, రండి. ఇదిగోండి, మనం నాటిన మొక్కలు అప్పుడే సైజ్ చూడండి ఎంత ఎంత పెరిగి పెరిగినాయో. ఇదైతే ఆల్రెడీ పూత కూడా వచ్చేసిందండి. ఇది రెండు వారాలకి. ఈ పాత మొక్కలండి, ఇవి నిరుడు మొక్కలు మళ్ళీ తెచ్చి వంగనారంతా వంగ మొక్కలన్నీ ఒక దగ్గర ఉంటాయని ఇలాగా ఒక దగ్గర పెట్టాను. ఇప్పుడు ఏ మోతాదులు ఇవ్వాలో మీకు చూపిస్తానండి. కొంచెం దూరంగా, ఎక్కువ అవసరం లేదండి, రెండేసి గింజలు ఇస్తే చాలు. ఇదిగోండి, రెండు గుళికలు, ఎక్కువ అవసరం లేదు. ఇది మొక్కని బలంగా ఎదగడానికి దోహదం దోహదం చేస్తుందండి ఈ ఎరువు. మనం ఇది ఎదిగిన తర్వాత కాపుకి వచ్చిన తర్వాత అప్పుడు మనం ఆర్గానిక్ ఎరువు వేసుకోవచ్చండి. కిచెన్ వేస్ట్, వర్మి కంపోస్టు అలాంటివన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఎదిగే ఎదిగే మొక్కకి ఇప్పుడు మనం ఈ ఎరువు అందిస్తే మొక్క స్పీడ్గా బలంగా పెరుగుద్ది. తేమ ఉండేటట్టు చూసుకోండి. మనం ఏదైనా ఎరువు ఇచ్చినప్పుడు కొంచెం తడి ఉండాలి ఎక్కువగా. ఇదిగోండి, పచ్చిమిర్చి నారు వేసాను ఇందులోని. ఇదిగోండి, ఇందులో కూడా వేసాను. తోటకూర మొత్తం వచ్చేసింది ఇందులోని. ఇదిగోండి, సీడ్స్ నారు పోసాను.
ఈ మనకి ఎరువులు అమ్ముతారు కదండి, పెస్టిసైడ్స్ అమ్మే షాపులు ఉంటాయి కదా, అక్కడ దొరుకుతాయండి మనకి. డిఏపి అంటే ఇస్తారు, చాలా తక్కువ రేటే ఉంటుందండి, కేజీ యాభై రూపాయలు అలా ఉంటుంది. మీకు వీలైతే సాయంత్రమే వేయండి, చల్లగా ఉన్నప్పుడు. ఇంకోండి ఈ బకెట్లో ఒకటి పెట్టాను. ఇగోండి ఈ వంగనార కన్నా ముందు ఈ తోటకూర మాత్రం స్పీడ్గా పెరిగిపోతుంది. మొన్న ఒక వారం అవుద్దండి, మొత్తం ఏర్లతో సహా తీసాను, అయినా మళ్ళీ పెరిగిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఈ ఈ టబ్బుల్లో ఇలాగా ఈ నాలుగు టబ్బులు గోరుచిక్కుడు పెట్టానండి. ఈ ఇదిగోండి గోరుచిక్కుడు ఒకటి రెండు మొక్కలు వచ్చినాయి. మొత్తం తోటకూర వచ్చేస్తే మొత్తం తీస్తానండి ఇవన్నీ, మళ్ళీ వచ్చి వస్తున్నాయి. ఇదిగోండి ఇవి కూడా మొన్న వేసినాయి. ఇందులో రెడ్ బెండ ఒకటి ఉందండి, గోరుచిక్కుడు అండి ఇది. బీన్స్ సీడ్స్ కూడా పెట్టానండి. ఇదిగోండి తోటకూర చూడండి ఎలా పెరిగిపోయిందో. ఇందులో గోరుచిక్కుడు పెట్టానండి. అవి మాత్రం ఒకటి రెండు మొక్కలు వచ్చాయి, ఇవి మాత్రం ఏపుగా పెరిగిపోయినాయి. చూడండి తోటకూర ఎంతెంత ఆకు వచ్చింది చూడండి. ఇది చిక్కుడుకాయ అండి, చిక్కుడుకాయ తీగ చిక్కుడు. ఇది కాకరకాయ అండి. ఇది మొక్క ఎదగడం కోసమేమండి మనం ఎరువేసి, తర్వాత మనం వేయవసరం లేదు. ఎందుకంటే ఇది ఒక కాకరకాయ, ఇందులోనే పుచ్చకాయ కూడా పెట్టానండి.
కాపు స్టార్ట్ అయిన తర్వాత మనం ఆర్గానిక్ ఎరువులు ఇచ్చుకుంటే సరిపోద్దండి. ఇదిగోండి, ఇక్కడ పొట్లకాయ పెట్టాను. ఇది ఒక కాకరకాయ అండి. ఇది తెల్ల కాకరకాయ అండి. ఈ పందిరి చూడండి, ఈ పాదులు ఎక్కించడం కోసం ఇలా పందిరి ఇలాగా పీవీసీ పైపులతోటి ఇలా సెట్ చేశారండి మా వారు. ఇది ఇలా ఎక్కించుకోవడానికి బాగుంటుంది కానీ కాకరకాయ పాదులు ఇలాగ పొట్లకాయలు ఇలా ఎలాడుతూ ఉంటే చాలా అందంగా ఉంటుంది కదా, ఇలా ఎక్కిద్దామని ఇవన్నీ ఇక్కడ సెట్ చేశానండి. ఇంకా ఈ థ్రెడ్స్ ఇంకా కొబ్బరి తాడు కట్టాలండి, ఇంకా పైన కట్టాలి. ఇవన్నీ ఎక్కిన తర్వాత అప్పుడు <laughs> బాగుంటుంది, అందంగా ఉంటుంది, అప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇందులో బీరకాయ పెట్టాను. ఇవి నేనే హ్యాండ్ పాలినేట్ చేశానండి ఇవి. ఇదిగోండి, ఇక్కడ కూడా మూడు పిందెలు వచ్చాయి. హ్యాండ్ పాలినేట్ చేశానండి నేను. ఇది కూడా కొద్దిగా ఇద్దామండి ఎరువు. తర్వాత మీకు మన దొండకాయ పాదు చూపిస్తానండి, ఒక్క నిమిషం ఇలాగా. ఇదిగోండి, ఇది చక్కగా ఇలా ఎక్కిద్దాము, కోసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని ఎన్నిసార్లు ఇలాగా ఎక్కించినా కూడా ఎలుకలు కట్ చేసేస్తున్నాయండి, ఎక్కనివ్వట్లేదు అసలు పాదు. చాలా దొండకాయలు ఉన్నాయండి. చూడండి ఎంతెంత అయిపోయినాయి, పెద్ద పెద్ద కాయలు అయిపోయినాయి. కోద్దామంటే నిచ్చెన లేదు, అందుకని రేపు కోద్దాంలే అన్నారు మా వారు. చాలా కాయలు ఉన్నాయండి. ఇదిగోండి, పూత బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఇక్కడ అడవి కాకర పెట్టానండి. ఇందులోని అడవి కాకర అంటే చిన్న కాకరకాయ ఉంటుంది కండి, పొట్టి కాకరకాయ, అది పెట్టాను ఇందులో. ఇది చూడండి, తోటకూర అందులోని ఎలా వచ్చేసిందో. మొన్నే మొత్తం ఎర్రలతో సహా పీకానండి. చూడండి, ఆకుకూరకైతే మనకి కొదవలేదండి అసలు. తోటకూర మీరు ఒక్కసారి వేసి మర్చిపోండి, ఇంకా మేము సంవత్సరాలు సంవత్సరాలు ఇంక మీకు మొక్కలు వద్దంటే తోటకూర వస్తుంది. చూడండి, ఇది చూడండి, ఈ టబ్లో చూడండి, ఇందులో నేను బీన్స్ పెట్టానండి. అవి రాలేదు కానీ ఈ తోటకూర మాత్రం చూడండి ఎంత పొడవైందో. ఇది చూడండి, ఈ కాండం చూడండి ఎంత ఎంతలా ఉందో. ఒక పులుసు కూడా బాగుంటుంది. ఈ కాళ్ళు పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంతలా ఉన్నా లేతగానే ఉంటాయండి ఇవి, ముదరలేదు. సిలోన్ బచ్చలండి ఇది. ఇది కూడా మనం ఒకసారి సీడ్ వేసి వదిలేస్తామంటే తోటకూరలాగే ఎక్కడ పడితే అక్కడ సీడ్స్ పడిపోతాయండి. అన్ని కుండీల్లోనే, మొత్తం కుండీలన్నిటిలో వచ్చేస్తాయి సిలోన్ బచ్చలి. ఇంకా పొన్నగంటి కూర ఉందండి, అది కట్ చేసుకుందాం. ఇది చూడండి బాగా ఎదుగుద్దండి. వాటర్ ఎక్కువ ఉండాలండి వీటికి, బచ్చలకి వాటర్ ఎక్కువ ఉండాలి. పొన్నగంటి కూర అండి ఇది కూడా అండి. ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క రెమ్మ ఒక కొమ్మ పెట్టుకున్నట్లయితే మొత్తం ఇంకా మీకు వద్దంటే పొన్నగంటి కూర అండి. ఇది అసలు దీనికి చావు అనేది లేదండి ఈ మొక్కకి, అన్ని కుండీల్లో వచ్చేస్తుంది. వారంలో ఒకసారి మనం ఈ ఆకుకూర తింటే మన కంటికి చాలా మంచిదండి. పోయిన కంటి కూర అంటారు దీన్ని. పోయిన కళ్ళు తిరిగి వస్తాయంటారు ఈ కూర తింటే. నేను చాలా కుండీల్లో పెట్టానండి, అన్ని కుండీల్లో ఒక్కొక్క కొమ్మ నాటాను. వారంలో రెండుసార్లు ఈ పొన్నగంటి కూర కూడా వస్తుందండి మనకి. ఇంకా వేరే కుండీలో ఉందండి, కట్ చేసుకుందాం. ఇదండి ఈరోజు మన వీడియో. ఇదిగోండి తోటకూర ఇంకా చాలా ఉందండి. మొత్తం కోసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకు, ఏ రోజు కావాల్సింది ఆ రోజు కోసుకోవచ్చని ఈ మట్టి కోసాను. ఇది బచ్చల కూర అండి.
పొన్నగంటి కూర అండి, చూడండి ఎంత వచ్చిందో. ఈ ఈ ఆకు వలిసుకున్న తర్వాత మళ్ళీ కొమ్మలు మనం పెట్టుకుంటే మళ్ళీ ఈజీగా వచ్చేస్తాయండి పొన్నగంటి కూర. ఇంకా గోంగూర ఉన్నాయండి, తర్వాత కట్ చేసుకుందాం. ఈ వీడియో ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడదాం. జై హింద్.